నా పేరు తెలుగు వెలుగు TV రెడ్డి. తెలుగు వెలుగు సాహిత్య సామాజిక సేవా సంస్థకు అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. తెలుగు వెలుగు సాహిత్య సామాజిక సేవా సంస్థని ఏర్పాటు చేసి ఇప్పటికి 5 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా 5వ వార్షికోత్సవ సభ వేడుకలను ఏర్పాటు చేస్తున్నాం. అది మన అనంతపురం సప్తగిరి సర్కిల్లో ఉన్న కేంద్ర గ్రంథాలయంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. తెలుగు వెలుగు సాహిత్య సామాజిక సేవా సంస్థ ఒక ప్రధానమైన లక్ష్యం ఏంటంటే, సాహిత్యము సమాజము అనేటివి ప్రతి మనిషికి రెండు కళ్ళు లాంటివి. సాహిత్యము నుంచినే ఒక మంచి వాతావరణాన్ని సమాజానికి అందిస్తుంది. అట్లనే సమాజంలో ఉన్నటువంటి అనేక అనుభవాలను తీసుకొని మరీ సాహిత్యంగా అది మలచబడుతుంది. కాబట్టి సాహిత్యము సమాజము అనేది ప్రతి మనిషికి రెండు కళ్ళతో సమానం. కాబట్టి మేము కూడా తెలుగు వెలుగు సాహిత్య సామాజిక సేవా సంస్థ అనేది 2020 సంవత్సరం జనవరి 23వ తారీఖున ఇది ప్రారంభం చేయడం జరిగింది. ఆనాటి నుంచి మరి సామాజిక పరంగా ఎక్కడ ఎవరికి ఏ సమస్య వచ్చినప్పటికైనా ఆ సమస్యలో మనం పాల్గొంటూ వాళ్ళకి తోచినటువంటి సహాయాన్ని మనం అందించడం జరుగుతుంది. అదేవిధంగా 2020లో వచ్చినటువంటి కరోనా సందర్భంలో మరి ట్రాఫిక్లో ఉన్నటువంటి పోలీసులకు కానీ, వీధుల్ని పరిశుభ్రం చేస్తున్నటువంటి పారిశుద్ధ్య కార్మికులకు కానీ, మెడికల్ సిబ్బందికి కానీ వాళ్ళకు మనం సోపులు, తర్వాత వాళ్ళకు బిస్కెట్స్, మాస్కులు, టీను ఇలాంటివన్నీ వాళ్ళకు అందించేసి మనం ఆ సేవ చేసుకునే కార్యక్రమాన్ని ప్రారంభించాం. అదేవిధంగా ఎవరైతే నిరాశ్రయులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మరి దాతల సహకారంతో నిత్యావసర సరుకుల్ని పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా దూర ప్రాంతాల నుంచి ఎవరైతే మరి వలసవాదులు అయితే ఎవరైతే వస్తున్నారో ఆర్థికంగా చాలామంది ఇబ్బందులు పడే వాళ్ళకి దాతల సహకారంతో వాళ్ళకి మనం ఆర్థికంగా వాళ్ళకి సహాయం అందించడం జరిగింది. అదేవిధంగా మొన్ననే కడప జిల్లాలో అన్నమయ్య ప్రాజెక్టు కూలిపోయినప్పుడు కూడా మరి అనంతపురంలో ఉన్నటువంటి స్థానిక సంస్థలన్నిటితోనూ కలుపుకొని దాదాపు 6 లక్షల రూపాయలు మనం వసూలు చేసి మరి వాళ్ళకు కూడా నిత్యావసర సరుకులు ఇలాంటి అందించడం జరిగింది. ఈ విధంగా సామాజిక సేవ చేయడంలో నిమగ్నమవుతూ తన వంతుగా తెలుగు వెలుగు సాహిత్య సామాజిక సేవ ముందుకు పోతుంది. అదే క్రమంలోనే మరి తెలుగు సాహిత్యం పట్ల కూడా ఎంతో మక్కువతో ఆ సాహిత్యాన్ని మృత భాషగా మారకుండా సాహిత్యాన్ని బతికించడం కోసం అనేక మంది తెలుగు కవులని మనం ప్రోత్సహించాలని కవితల పోటీలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఆ పోటీల సందర్భంగా ఎంతోమందిని మనం సత్కరించి వాళ్ళని ప్రోత్సహించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా పుస్తకావిష్కరణలు వంటి అనేక కార్యక్రమాలు కూడా మనం నిర్వహిస్తున్నాం. ఈ విధంగా సాహిత్య సామాజిక సేవ చేస్తూ 5 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు మనం 5వ వార్షికోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాం. దాంట్లో భాగంగా మరి కొంతమంది కవులకి, ముఖ్యంగా ఈ సమాజానికి ఎవరైతే మూల స్తంభాలుగా వ్యవహరిస్తున్నారో అలాంటి పాత్రికేయులకు, అలాగనే ప్రింట్ మీడియా వాళ్ళకు, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకు కూడా కొంతమందికి అంచెల వారీగా కొంతమందికి మనం కూడా వాళ్ళని సత్కారం చేసి గౌరవించుకుంటూ సత్కారం చేయాలని చెప్పేసి మేము భావించాము. ఆ విధంగా ఈ కార్యక్రమాన్ని మేము కొనసాగిస్తాము. కాబట్టి దీనికి అందరూ కూడా మరి కవులు, మరి కళాకారులు, సామాజికవేత్తలు, విద్యార్థులు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి పదే పదే కోరుతున్నాం.
జిల్లా గ్రంథాలయ సంస్థ.
అదే ఈ కార్యక్రమం మన అనంతపురం జిల్లా కేంద్ర గ్రంథాలయ కార్యాలయంలో నిర్వహించడం జరుగుతుంది. ఉదయం 10 గంటలకు ప్రారంభమవుతుంది. తర్వాత 1 గంటకు మరి సత్కారాల అనంతరం అందరికీ భోజన సదుపాయం కూడా ఉంది. అందరూ కూడా మా ఆతిథ్యాన్ని స్వీకరించి భోంచేసి వెళ్ళవలసిందిగా ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆహ్వానిస్తూ సెలవు తీసుకుంటాం.
నా పేరు అల్తాఫ్. నేను తెలుగు వెలుగు సాహిత్య సామాజిక సంస్థ యొక్క కార్యదర్శిని. ఈ సంస్థ 2020లో ఏర్పాటు చేసినాము. ఈ సంస్థ ఏర్పడిన తర్వాత మొదటి వార్షికోత్సవము 2020 మార్చిలో చాలా గ్రాండ్గా చేయాలని అంతా ప్రిపేర్ అయిన సమయంలో అనుకోకుండా ఈ కరోనా లాక్డౌన్ రావడం వలన చేయలేకపోయినాము. అప్పటి నుంచి 5 సంవత్సరాలు వివిధ కార్యక్రమాలు, సామాజిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు మరియు రచయితలకు సన్మానాలు మరియు కొంతమంది వర్ధంతులు, జయంతులు కూడా కంటిన్యూగా చేసుకుంటూ వస్తున్నాము. ఈరోజు ఈ 5వ వార్షికోత్సవము కొంచెం బాగా గ్రాండ్గా చేయాలనే ఉద్దేశంతో ఈ లైబ్రరీలో ఏర్పాటు చేసినాము. ఇందులో మా సంస్థ అధ్యక్షులు TV రెడ్డి గారు కూడా ఒక పుస్తకము రాయడం జరిగింది, కవితల పుస్తకము. దాని పేరు అమరము. ఆ పుస్తకాన్ని కూడా ఇక్కడ ఆవిష్కరిస్తూ ఈ 5వ వార్షికోత్సవాన్ని ఈ లైబ్రరీ నందు జరపాలని మేము నిర్ణయించుకున్నాం. కాబట్టి మిత్రులందరూ తప్పకుండా రావాల్సిందిగా కోరుచున్నాను. Thank you.
ఈ తెలుగు వెలుగు అనే
సామాజిక సేవ వేత్త TV రెడ్డి గారి ఆధ్వర్యంలో 1వ తేదీ అనగా శుక్రవారం కేంద్ర గ్రంథాలయ సంస్థలో 10 గంటలకు కవి కార్యక్రమం జరుగుతుంది, పుస్తకావిష్కరణ జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ కవులు, రచయితలు, మేధావులు వంటి వారు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయాలని కోరుతున్నాము. అదేవిధంగా సారు గారు మరి సామాజికంగా చాలామందికి సేవాభావంతో, అంకిత భావంతో కరోనా సమయంలో కూడా కొందరి పేదలకు నిత్యావసర వస్తువులను తీసుకువచ్చి అందజేయడం జరిగింది. అదేవిధంగా చాలామందికి సహాయం చేస్తున్నాడు సారు. కావున ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. ఎక్కడున్న నలుమూల నుంచి వచ్చేసినటువంటి కవులకు చిరు సన్మాన కార్యక్రమంతో వాళ్ళను సత్కరిస్తూ ఘనంగా చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ రావాల్సిందిగా కోరుతున్నాం. దిగ్విజయంగా పూర్తి చేయాల్సిందిగా కోరుతున్నాం.